అందరికీ నమస్కారం. రాష్ట్రంలో నియోజకవర్గాల పునర్విభజన మనం ఉత్తరాంధ్ర గురించి లాస్ట్ వీడియోలో చర్చించుకోవడం జరిగింది. ఏ విధంగా నియోజకవర్గాలకు ఓటర్లను కేటాయించడం జరుగుతుందో చెప్పాం. ఏ విధంగా డివైడ్ చేసామో గత వీడియోలో తెలియజేయడం జరిగింది. నాలుగు కోట్ల మంది, నాలుగు కోట్ల పదమూడు లక్షల మందిని రెండు వందల ఇరవై ఐదుతో డివైడెడ్ బై చేసినట్లయితే దాదాపు ఒక నియోజకవర్గానికి లక్ష ఎనభై ఐదు వేలు వస్తాయి. దాని ప్రకారం దక్షిణాంధ్రలో కూడా ఎన్ని నియోజకవర్గాలు పెరుగుతాయి అనేది తెలియజేస్తున్నాం. ఈ వీడియోలో దక్షిణాంధ్ర గురించి చర్చించుకుంటున్నాం. దక్షిణాంధ్రలో ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలని ప్రత్యేక కేటగిరీగా అందరూ చూస్తారు. మేము దక్షిణాంధ్రలోనే ఉభయ గోదావరి జిల్లాలను కూడా చేర్చడం జరిగింది. ఉభయ గోదావరి జిల్లాలో మొత్తం చేర్చి మేము పన్నెండు జిల్లాలుగా చేయడం జరిగింది. ఆ జిల్లాల్లో ఓటర్లు ఏ విధంగా ఉండారో ఇప్పుడు పరిశీలిద్దాం. ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ పెరిగేటువంటి నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయో కూడా మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా దక్షిణాంధ్ర కింద మేము చెప్పినట్లు తూర్పు గోదావరిని, పశ్చిమ గోదావరిని కూడా దక్షిణాంధ్ర కింద తీసుకున్నాం కాబట్టి కాకినాడలో కాకినాడని ఒకసారి పరిశీలించినట్లయితే పదిహేను లక్షల అరవై నాలుగు వేలు ఓట్లున్నాయి. తూర్పు గోదావరి జిల్లాని ఒకసారి పరిశీలించినట్లయితే పదిహేను లక్షల ముప్పై మూడు వేలు, కోనసీమ జిల్లాలో పద్నాలుగు లక్షల ఎనభై నాలుగు వేలు, పశ్చిమ గోదావరి జిల్లాలో పద్నాలుగు లక్షల ముప్పై తొమ్మిది వేలు, ఏలూరులో పదిహేను లక్షల డెబ్బై మూడు వేలు, ఎన్టీఆర్ జిల్లాలో పదహారు లక్షల తొమ్మిది వేలు, కృష్ణా జిల్లాలో పద్నాలుగు లక్షల అరవై ఏడు వేలు, గుంటూరు జిల్లాలో పదిహేడు లక్షల తొంభై వేలు, పల్నాడులో పదహారు లక్షల పద్దెనిమిది ఎనభై ఎనభై ఎనిమిది వేలు, బాపట్లలో పదకొండు లక్షల తొంభై ఏడు వేలు, ప్రకాశంలో పదిహేడు లక్షల అరవై ఆరు వేలు, నెల్లూరు జిల్లాలో పద్దెనిమిది లక్షల ఎనభై తొమ్మిది వేలు దాకా ఓటర్లు ఉన్నారు. దీని ప్రకారం మనం పునర్విభజన జరిగినట్లయితే ఈ ప్రాంతంలో ఎక్కువ అసెంబ్లీ నియోజకవర్గాలు ఈ దక్షిణాంధ్ర జిల్లాలోనే వస్తాయి. జిల్లాలు కూడా అధికంగా దక్షిణాంధ్రలోనే పన్నెండు జిల్లాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఒకసారి పరిశీలించినట్లయితే మొత్తం మీద ఓల్డ్ కూడా చూసినట్లయితే ఈ ప్రాంతంలోనే ఎక్కువగా నియోజకవర్గాలు ఉన్నాయి. పెరిగే నియోజకవర్గాలు కూడా ఈ నియోజక ఈ ప్రాంతంలోనే అధికంగా కనిపిస్తున్నాయి. తూర్పు గోదావరి తీసుకున్నట్లయితే జిల్లాల అంటే నియోజకవర్గాల వారీగా ఒకసారి పరిశీలిస్తే అనపర్తిలో రెండు లక్షల పదమూడు వేలు ఉన్నారు, రాజానగరంలో రెండు లక్షల ఒక వెయ్యి ఉన్నారు, నిడదవోలులో రెండు లక్షల మూడు వేలు, రాజమండ్రిలో రెండు లక్షల యాభై మూడు వేలు, రాజమండ్రి రూరల్ రెండు లక్షల యాభై నాలుగు వేలు, గోపాలపురం రెండు లక్షల ముప్పై రెండు వేలు, కొవ్వూరులో లక్ష డెబ్బై ఆరు వేలు మంది ఓటర్లు ఉన్నారు. ఈ విధంగా పరిశీలించినట్లు చూసినట్లయితే దాదాపు ఈ రాజమండ్రి సిటీ రూరల్ ప్రాంతంలోనే మరొక కొత్త నియోజకవర్గం ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. మొత్తం మీద తూర్పు గోదావరి జిల్లాలో చూసినట్లయితే ఇక్కడ రెండు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరో కాకినాడ, ఈ కాకినాడ జిల్లా తీసుకున్నట్లయితే కాకినాడ సిటీ రెండు లక్షల ముప్పై ఆరు వేలు, కాకినాడ రూరల్ రెండు లక్షల నలభై తొమ్మిది వేలు, తుని రెండు లక్షల పన్నెండు వేలు, పిఠాపురం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, పత్తిపాడు రెండు లక్షల రెండు వేలు, పెదాపురం రెండు లక్షల ఒక వెయ్యి, జగ్గంపేట రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి. ఈ విధంగా ఒక్కసారి కాకినాడ జిల్లాని గమనించినట్లయితే ఇక్కడ కూడా ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు కాకుండా అదనంగా రెండు నియోజకవర్గాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొక జిల్లా కోనసీమ జిల్లా. కోనసీమ జిల్లాలో చూసినట్లయితే రామచంద్రాపురం లక్ష తొంభై మూడు వేలు, ముమ్మిడివరం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, అమలాపురం రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, రాజోలు లక్ష ఎనభై ఆరు వేలు, పి గన్నవరం లక్ష ఎనభై తొమ్మిది వేలు, కొత్తపేట రెండు లక్షల నలభై ఒక్క వేలు, మండపేట రెండు లక్షల పద్నాలుగు వేలు. వీటితో పాటు కొన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి ఒకటి రెండు మండలాలు కలు కలుపుకున్నట్లయితే కోనసీమ జిల్లాలో కూడా రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాలో చూసినట్లయితే నరసాపురం ఒక లక్ష అరవై ఎనిమిది వేల నూట ఇరవై రెండు, అచంట ఒక లక్ష డెబ్బై నాలుగు వేలు, పాలకొల్లు ఒక లక్ష తొంభై వేలు, భీమవరం రెండు లక్షల నలభై ఆరు వేలు, ఉండి రెండు లక్షల పంతొమ్మిది వేలు, తాడేపల్లిగూడెం రెండు లక్షల ఎనిమిది వేలు, తణుకు రెండు లక్షల ముప్పై రెండు వేలు. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా దాదాపు రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వేలూరు జిల్లాని ఒక్కసారి మనం పరిశీలించినట్లయితే ఉంగుటూరులో లక్ష డెబ్బై ఏడు వేలు, దెందులూరు రెండు లక్షల ఇరవై వేలు, వేలూరు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, పోలవరం రెండు లక్షల నాలుగు వేలు, చింతలపూడి రెండు లక్షల ఎనిమిది వేలు, నూజివీడు రెండు లక్షల ముప్పై వేలు, కైకలూరు రెండు లక్షల నాలుగు వేలు.
ఏలూరు జిల్లా మొత్తం కూడా పరిశీలించి ఈ నియోజకవర్గాల విభజన జరిగినట్లయితే ఇక్కడ కూడా రెండు నియోజకవర్గాలు ఏర్పడతాయి. అయితే పక్కనున్నటువంటి జిల్లాల్లో ఒకటి రెండు మండలాలను మాత్రం ఏలూరు జిల్లాలో కలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రెండు మూడు మండలాలు కలిసిన ఏలూరు జిల్లా కూడా మరొక రెండు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కృష్ణా జిల్లా కృష్ణా జిల్లా గన్నవరం రెండు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు ఓట్లున్నాయి. గుడివాడ రెండు లక్షల ఎనిమిది వేలు ఉన్నాయి. పెడన ఇక్కడ పూర్తి సమాచారం ఇవ్వలేదు, అయినా కూడా ఈ పెడనలో దాదాపు లక్ష డెబ్బై వేలు ఓటర్లు ఉన్నాయి. మాకు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం రెండు వేల పదకొండు ప్రకారం లక్ష డెబ్బై వేలు పెడనలో ఉన్నాయి. మచిలీపట్నంలో ఒక లక్ష ఎనభై నాలుగు వేలు ఉన్నాయి. అవనిగడ్డ రెండు లక్షల ఏడు వేలు, పామర్రు ఒక లక్ష ఎనభై వేలు, పెనమలూరు రెండు లక్షల అరవై ఏడు వేలు. ఇక్కడ కూడా రెండు నియోజకవర్గాలకు సరిపడేటువంటి జనసాంద్రత కనిపించడం లేదు. అయినప్పటికీ కొన్ని మండలాలు చుట్టుపక్కల ఉన్న జిల్లాల్లో కొన్ని మండలాలు దీన్ని కలిసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కృష్ణా జిల్లాలో కూడా రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక జిల్లా గుంటూరు. గుంటూరులో తాడికొండ రెండు లక్షలు, పొన్నూరు రెండు లక్షల ఇరవై ఐదు వేలు, తెనాలి రెండు లక్షల అరవై రెండు వేలు, పత్తిపాడు రెండు లక్షల అరవై ఏడు వేలు, గుంటూరు వెస్ట్ రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేలు, గుంటూరు ఈస్ట్ రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, మంగళగిరి రెండు లక్షల తొంభై ఏడు వేలు. ఈ జిల్లాలో దాదాపు మూడు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. గుంటూరు జిల్లా ని పునర్విభజన ఫలితంగా ఇక్కడ కూడా మూడు జిల్లాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. పల్నాడు పల్నాడుని కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే పెదకూరుపాడులో రెండు లక్షల ఇరవై వేల ఓట్లు ఉన్నాయి. చిలకలూరుపేట రెండు లక్షల ఇరవై నాలుగు, నరసరావుపేట రెండు లక్షల ఇరవై ఒకటి, సత్తెనపల్లి రెండు లక్షల ముప్పై ఎనిమిది వేలు, ఇనుకొండ రెండు లక్షల అరవై వేలు, గురిజాల రెండు లక్షల అరవై ఎనిమిది వేలు, మాచర్ల రెండు లక్షల యాభై వేలు. ఇక్కడ కూడా దాదాపు మూడు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఒకటి అంటే కొంత పర్సంటేజ్ తక్కువ అయితే పక్కనున్నటువంటి సరౌండర్లో ఉన్నటువంటి మండలాలు కలిపి ఆ నియోజకవర్గాలు ఏర్పాటు చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరొక జిల్లా ప్రకాశం. ఈ ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెంలో రెండు లక్షల ఐదు వేలు ఉన్నాయి. దర్శిలో రెండు లక్షల పద్నాలుగు వేలు ఉన్నాయి. ఒంగోలులో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు ఉన్నాయి. మార్కాపురంలో రెండు లక్షల తొమ్మిది వేలు ఉన్నాయి. గిద్దలూరులో రెండు లక్షల ముప్పై ఒక్క వెయ్యి ఉన్నాయి. కనిగిరి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు ఉన్నాయి. సంతనూతలపాడు రెండు లక్షల పదకొండు వేలు ఉన్నాయి. కొండేపి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు ఉన్నాయి. ఇక్కడ ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే ఎనిమిది నియోజకవర్గాల్లో ప్రకాశం జిల్లాలో పెరిగితే రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలే కనిపిస్తున్నాయి.
బాపట్ల బాపట్లని ఒకసారి పరిశీలించినట్లయితే బాపట్ల ఒక లక్ష ఎనభై మూడు వేలు ఉన్నాయి. ఏమూరు ఒక లక్ష తొంభై నాలుగు వేలు ఉన్నాయి. రేపల్లె ఒక లక్ష తొంభై నాలుగు వేలు ఉన్నాయి. పరుచూరు రెండు లక్షల రెండు వేలు ఉన్నాయి. అద్దంకి రెండు లక్షల ముప్పై వేలు ఉన్నాయి. చీరాల ఒక లక్ష తొంభై వేలు ఉన్నాయి. ఈ పరిశీలించినట్లయితే బాపట్లలో మాక్సిమం పెరిగితే ఒక నియోజకవర్గం పెరిగే అవకాశాలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇక్కడ పెద్దగా చేంజెస్ కనిపించటం లేదు. ఈ పక్క జిల్లాలకి కన్నా కొంచెం అడ్జస్ట్ చేసినట్లయితే బాపట్ల జిల్లాలో నియోజకవర్గాలు పెరిగేదానికి ఛాన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లాలో ప్రస్తుతం ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ ఎనిమిది నియోజకవర్గాల్లో కోవూరులో రెండు లక్షల అరవై వేలు ఉన్నాయి. నెల్లూరు సిటీలో రెండు లక్షల ముప్పై ఏడు వేలు, నెల్లూరు రూరల్లో రెండు లక్షల అరవై ఏడు వేలు, కావల్లో రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు, ఉదయగిరి రెండు లక్షల ముప్పై ఒక్క వేలు, కందుకూరు రెండు లక్షల పద్దెనిమిది వేలు, ఆత్మకూరు రెండు లక్షల ఎనిమిది వేలు, సర్వేపల్లి రెండు లక్షల ముప్పై వేలు. దాదాపు నెల్లూరు జిల్లాలో ఇవి కాకుండా అదనంగా మూడు నియోజకవర్గాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద దక్షిణాంధ్రలో దాదాపుగా రావట్లేదురా. మరొక జిల్లా ఎన్టీఆర్ జిల్లా. మనందరికీ విజయవాడ అంటాం. ఇది ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో చూసినట్లయితే రెండు లక్షల డెబ్బై ఆరు వేలు ఉన్నాయి. విజయవాడ సెంటర్ రెండు లక్షల డెబ్బై ఏడు వేలు ఉన్నాయి. విజయవాడ ఈస్ట్ రెండు లక్షల డెబ్బై వేలు ఉన్నాయి. విజయవాడ ఈస్ట్ రెండు లక్షల ముప్పై రెండు వేలు ఉన్నాయి. తిరువూరులో రెండు లక్షల మూడు వేలు ఉన్నాయి. నందిగామ రెండు లక్షల మూడు వేలు, జగ్గయ్యపేట ఒక లక్ష తొంభై ఐదు వేలు. ఇక్కడ కూడా దాదాపు రెండు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద దక్షిణాంధ్రలో కొన్ని జిల్లాల్లో స్వల్పంగా ఒకటి పెరిగితే కొన్ని జిల్లాల్లో మూడు మూడు నియోజకవర్గాలు, నాలుగు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం దక్షిణాంధ్ర మొత్తం పరిశీలించినట్లయితే గతంలో నూట డెబ్బై ఐదుకి ఈ ప్రాంతంలో ఎనభై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఇప్పుడు పెరిగినటువంటి నియోజకవర్గాలు ఇరవై నాలుగు కలుపుకుంటే నూట తొమ్మిది నియోజకవర్గాలు అయ్యేటువంటి పరిస్థితి దక్షిణాంధ్రలో మనకు కనిపిస్తుంది. రాయలసీమ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ నియోజకవర్గాలు ఎన్ని పెరగబోతున్నాయో మరొక వీడియోలో మీకు తెలియజేస్తాం.